ఈరోజు నవరాత్రుల యొక్క నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండాకి ఆరాధన చేస్తారు, పూజ చేస్తారు, ఉపవాసం చేస్తారు. అమ్మవారు కూష్మాండా గురించి కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అండ అనగా బ్రహ్మాండం యొక్క రచించిన దానికి గుర్తు అని. అంటే ఎంత గొప్పవారో చూడండి. నారి యొక్క ఈ స్వరూపం వివాహిత జీవితంలో గర్భంను ధరించినప్పుడు రచనాత్మక శక్తి తనలో వస్తుంది. అమ్మవారు కూష్మండ బ్రహ్మాండాన్ని సృష్టిస్తారు. కానీ ఇంట్లో ఉన్న నారి తన పరివారం లోపల తన ప్రపంచాన్ని వృద్ధిని పెంచడానికి రచనాత్మక శక్తి లోపల గ్రహిస్తుంది, పరివారం యొక్క నిర్మాణం చేస్తుంది. అందుకని నారి యొక్క ఈ స్వరూపం కూడా గౌరవపూర్వకమైనటువంటిది, పూజనీయమైనటువంటిది. ఎందుకంటే పరివారం యొక్క వృద్ధి చేస్తుంది. అందుకని ఎక్కడైతే జీవితం లోపల రచనాత్మక శక్తి ఉంటుందో వ్యక్తి లోపల నవీనత వస్తుంది, పరివారాన్ని సంతోషపెట్టడం వస్తుంది, తన లోపల ఒక కొత్త జీవితాన్ని సృజిస్తుంది. సృజనాత్మక శక్తి, రచనాత్మక శక్తి భగవంతుడి తర్వాత ఒక నారిలోనే ఉంది. పరమాత్మను ఈ ప్రపంచం యొక్క సృష్టికర్తగా, బ్రహ్మను సృజనకర్తగా అంగీకరిస్తారు. ఈ సృష్టి యొక్క సృజన నారి లేకుండా జరగదు. ఈ శక్తి కొత్త అతిథిని సృష్టిలోకి రావడానికి సహకరిస్తుంది. దీనికోసం నారిలో సహన శక్తి, ఓర్పు, సాహసం వస్తుంది పరివారాన్ని సశక్తిగా చేయటానికి. ఓం శాంతి.